They asked me, నాకు కొన్ని కన్సెషన్స్ ఏంటంటే, because I'm a judicial custody prisoner, remand కాదు, కన్విక్ట్ కాదు, you can take your clothes. So ఇలాంటి క్లోత్స్ అని కొన్ని రూల్స్ ఉన్నాయి. అలాంటి clothes we can take in.
మీ బట్టలు మీరు తీసుకెళ్లారైతే?
I had permission for four clothes. ఇంకా కావాలంటే వచ్చే రోజుల్లో మీరు ఎవరితో అయినా చెప్పి వాళ్ళు వచ్చి మీకు ఇవ్వచ్చు అనే కన్సెషన్ ఉంది. తర్వాత ఫుడ్, ఏమైనా ఫుడ్ తీసుకొచ్చారా, టూత్ బ్రష్, పేస్ట్ అంతా తీసుకొచ్చారా అంటే, నా దగ్గర ఏం లేదు, నాకు తెలీదు. ఏంటి, టూత్ బ్రష్ ఉండదా? ఏమో హోటల్కి వెళ్ళినట్టు నేను అడుగుతున్నా. సోప్ ఉండదా? టూత్ బ్రష్ ఉండదా? అది కూడా ఉండదా కనీసం అని అడిగితే వాళ్ళు నన్ను ఇలా ఇలా చూస్తున్నారు. మీరేంటి, ఇది జైలు అనుకున్నారా, ఫైవ్ స్టార్ హోటల్ అని అనుకున్నారా అండి అని. అప్పుడు నాకు పోలీస్ వాళ్ళు, నాకు ఆల్ విమెన్స్ వచ్చారు కదా, నా తోడు వచ్చే వాళ్ళు అందరూ all women's. They said, "Madam, కొంచెం పర్మిషన్ ఇవ్వండి" అని చెప్పి చాలా వేగంగా వెళ్ళి they gave me, they bought and purchased and gave me toiletry items. They purchased and gave me ఇది స్పూన్స్ అలాంటివి, అక్కడ all the small small basic necessities.
ఆ రోజు రాత్రి ఫుడ్ అక్కడేనా?
ఆ రోజు డిన్నర్ అయితే 6 ఓ క్లాక్ లాకప్ చేస్తారు. నేను 6 ఓ క్లాకే లోపలికి వెళ్తున్నాను. సో నేను వెళ్ళగానే వాళ్ళు "Quickly take your food and go" అన్నారు. నాకు కొత్త పళ్ళెం వచ్చింది. లోపలికి వెళ్తే నేను రాబోతున్నాను అని ఫుల్ డే అక్కడ ఆల్రెడీ న్యూస్ అయిపోయాక some prisoners were waiting, convicted prisoners were waiting to see me. వాళ్ళు ఒక్కొక్కరు నాకు ఒక్కొక్క గిఫ్ట్ ఇచ్చారు. ఒకటి, ఒక అమ్మాయి వాటర్ బాటిల్ ఇస్తుంది, ఒక అమ్మాయి నాకు బిస్కెట్ ఇచ్చింది, ఎందుకంటే నేను తొట్టి చేతిగా వచ్చాను. ఒక అమ్మాయి వచ్చి మీకు బట్టలు కడిగి ఇవ్వాలా, నాకు చెప్పండి, మీరు ఏ ప్రాబ్లం, మీరు ఏం చేసుకోక్కర్లేదు అన్నారు. ఏమైనా దుప్పటా కావాలా అన్నారు. దిండులు ఇవ్వరు, దిండులు ఫర్బిడన్. సో నేను నాకు ఏం అడగాలి, ఏం కావాలి అని కూడా నాకు ఐడియా లేదు. నేను ఇలా ఒక జాంబీ స్టేట్లో ఉన్నా.
జాంబీ స్టేట్.
నాకు ఇంకా నమ్మకం కూడా రాలేదు. ఇది మాకు జరుగుతుంది అనేది కూడా ఏదో కలల్లాగా ఉంది. సో నేను అలా వెళ్ళిపోయాను. ఏడవలేదు. ఏడవడానికి కూడా ఒక హిట్ అవ్వాలి కదా. అంతా కూడా నాకు నా మీద కాబూ లేదు. అలా వెళ్ళాను. పళ్ళెంలో వాళ్ళే ఏదో ఇచ్చారు, శనగలు ఇచ్చారు. చాలా బాగుంది. నేను చాలా ఎంజాయ్ చేసి చేసి తిన్నాను. చాలా ఆకలి మార్నింగ్ నుంచి నాకు. పోలీస్ అమ్మాయిలు, they gave me food also, they gave me sandwiches. కానీ అది లోపలికి తీసుకోవడం not permitted. Only jail food is permitted inside jail, this cannot go inside అన్నారు. కాబట్టి నేను ఇలా అలా చూస్తే they said, "పర్లేదు, 5 మినిట్స్ ఇస్తాము, అది తిని లోపలికి వెళ్ళండి" అన్నారు. కంగారు కంగారుగా ఆ శాండ్విచ్ని తిని నేను లోపలికి వెళ్ళాను. ఆ రోజు నాకు ఆకలి లేదు.
కానీ నైట్ భయం కాదు, అది భయం కాదు, మెంటల్ అప్సెట్.
భయం వేసిందా?
Because అప్పుడే మాకు అలా అన్నీ అయిపోయాక we will feel. అప్పుడు వరకు మనకి ఎవరో మన చుట్టూ ఉన్నారు, మన అక్కడ తీస్తున్నారు, ఇక్కడ తీసుకెళ్తున్నారు, ఇక్కడ అది ఇది, ఇక్కడ సైన్ చేయాలి, చెక్కింగ్ అవుతుంది, బట్టలు విప్పుతాం మాము, అన్నీ అయింది. తర్వాత రూల్స్ చెప్తున్నారు మాకు అక్కడ లాకప్లో. అదంతా అయ్యాక 6 o'clock lock చేస్తారు కదా, తర్వాత ఎవరు ఉండరు అక్కడ. నెక్స్ట్ డోర్ నుంచి ఆ అరవం కూడా కొద్దిగా జరుగుతూ వినిపిస్తుంది. అక్కడ ఉన్నారు, ఇక్కడ ఉన్నారు, బట్ నేను ఒంటరిగా నా సెల్లో ఉన్నా. ఆ సెల్లో ఉంటే స్లోలీ నేను ఖైదీని అనేది దిగుతుంది మైండ్లో. ఓకే, ధైర్యంగా ఉండాలా, మనం ఏం చేయలేదు, న్యాయం కలుగుతుంది అని నేను నాకే ధైర్యం చెప్తూ అక్కడ ఉన్నాను. కానీ ఆఫ్టర్ వైల్ ఏం చేయాలా?
నిద్ర పట్టదు.
నిద్ర అస్సలు పట్టదు. నైట్ అంటే నిద్ర అస్సలు పట్టలేదు. నా దురదృష్టం గురించి, నా కర్మ గురించి ఫుల్ ఏమేమో థాట్స్ వస్తున్నాయి. టైం అవ్వలేదు, ఏం టైం అనేది తెలియలేదు. సో నేను టైం ఏంటి, టైం ఏంటి, టైం ఏంటి, ఎప్పుడు తెల్లారుతుంది అని 2 o'clock అడిగానంట, 3 o'clock అడిగానంట, 4 o'clock అడిగానంట. నెక్స్ట్ డే ఆ అమ్మాయి, వార్డర్ అమ్మాయి చెప్పింది, నీకు శిక్ష పడింది కానీ నాకే నువ్వు చాలా శిక్ష ఇచ్చావమ్మా అని. నైట్ అంతా మేడం టైట్ ఏంటి, మేడం టైం ఏంటి, మేడం టైం ఏంటి అని అరుస్తూ ఉన్నానంట.
బంగారు తల్లి, you have really gone through so much Kasturi.
but ఆ ఒక్క నైటే అలా ఉన్నా నేను. నెక్స్ట్ డే నుంచి ధైర్యం వచ్చింది. అది I can write a book about it అండి, I can write a book. Next day అందరినీ కలిసాను కదా, అందరినీ కలిస్తే ఒక్కొక్కరు స్టోరీస్ వింటే it was నాకు ధైర్యం వచ్చేసింది. Okay, whatever it is, ఏదో ఒక పర్పస్ కోసం మేము వచ్చాం కదా, we will face it అని. ఆ రోజు బాగా తిని బాగా నిద్రపోయాను. దోమలు వచ్చాయి. Odomos is not permitted, mosquito coil not permitted. నిద్ర దోమలు అంటే బాగా
పెద్ద దోమలు.
బాగా కుచ్చుతాయి. సో దానికి ఫస్ట్ డే ధైర్యం వచ్చిందా, సెకండ్ డే నుంచి నేను ఫుల్ ఎలా చెప్పాలి, సెల్ఫ్ హెల్ప్ అంతా చేయడం మొదలుపెట్టాను. అక్కడ బాదాం ట్రీ, బాదాం చెట్టు ఉంది. బాదాం చెట్టు నుంచి ఆకులు తీసుకొని ఆ ఆకుల్ని వేపాకు, వేప ఇది దాని పేరు ఏంటి చెప్తారు, ట్విగ్, వేప చిన్నిగా ఉంటాయి కదా, వేప పుల్ల, పుల్ల.
అదే పుల్ల పుల్ల, అవును.
సో వేప పుల్లతో దొన్నలు దోనలు చేసి, పళ్ళాలు చేసి, వాళ్ళని కుట్టుకొని అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసి ఫుల్ యాక్టివిటీ టైం అయిపోయింది. తర్వాత బుక్స్, లైబ్రరీ, ద్రవిడియన్ పాలిటిక్స్ గురించి two books, 4,000 pages నేను చదివాను.
వావ్!
సో అలా ఫ్రెండ్స్ దొరికారు, వాళ్ళకి ఓదార్చించాను. ఒక జస్ట్ 4 నెలే అయిన ఒక చిన్న పసిబిడ్డ లోపల ఉంది. ఎందుకంటే మదర్ ఉంది కాబట్టి మదర్తో ఆ పసిబిడ్డ కూడా అక్కడే ఉంది. ఆ బిడ్డతో నాకు చాలా టైం పాస్ అయింది. ఇలా బుక్ రాయాలి నేను.
తప్పకుండా రాయాలి. ఇది ఇలా 3 రోజులు ఉన్నారు.
బట్ ఆ 3 డేస్లో, అవును, మండే బెయిల్ కోసం అప్లై చేశారు. సాటర్డే సండేవే they can keep me inside. Monday you have to
Monday బెయిల్కి apply చేస్తారు, ట్యూస్డే ఎవరు అవుటా?
No, Tuesday bail వచ్చింది. They kept me for one more day. ఇలాగే అది రాలేదు, ఇది రాలేదు, టైప్ రైటర్ పని చేయలేదు, ఏదో ఒకటి చెప్పి.
బయటకు వచ్చినప్పుడు మీరు ఫస్ట్ ఎమోషన్ ఏంటి?
లేదు, లోపల ఉన్నప్పుడే advocates can come and lawyers can come and meet you every day. So నాకు ఆల్రెడీ న్యూస్ పేపర్స్ చదువుతున్నాను. ప్రిజన్ న్యూస్ అంతా కట్ చేసి సెన్సార్డ్ న్యూస్ పేపర్సే ఇస్తారు. ఆ న్యూస్ పేపర్స్లో మిగతా అన్ని న్యూసెస్ నేను చదివి I'm in touch with what is happening outside. Lawyers వచ్చి నా గురించి న్యూస్ కూడా అన్నీ చెప్పేస్తారు. నా అబ్బాయి ఎక్కడ ఉన్నాడు, అన్నీ చెప్పేస్తారు. They will give you all maximum relief through contact with the outside. Monday మీకు వేసేస్తాము. ఒకే ఒక ప్రాబ్లం జరిగింది. నేను లోపలికి వెళ్ళినప్పుడు three lawyers, restricted number of lawyers are able to see me every day, and it is only for 2 hours a day, that is in the afternoon. కస్తూరికి నేనే లాయర్ అని చెప్పి ఎవ్రీడే ఎవరెవరో వస్తూ ఉంటారు. ఎవరెవరో వచ్చి ఊరికే నన్ను వచ్చి చూసి, నేను మీ ఫ్యాన్ అండి అని చెప్పి, తర్వాత బయట వెళ్ళి కస్తూరిని కలిసాను, నేనే లాయర్ అని చెప్పుకొని, ఇలాంటి పబ్లిసిటీ పీపుల్ ఉంటారు. సో ఫస్ట్ డే అలా అయింది. నా లాయర్స్ వచ్చి లాస్ట్ మినిట్లో వచ్చి నేను బతిమిలాడి, మేడం వాళ్ళే నా లాయర్స్ ప్లీజ్ అని చెప్పాలి వచ్చింది. నెక్స్ట్ డే నుంచి ఈ ప్రాబ్లం వస్తుంది అని ప్రిజన్లో నన్ను అడిగారు, మీ లాయర్స్ పేరు చెప్పండి అని చెప్పాను. ఆ పేరు అంతా రాసి బోర్డులో పెట్టేశారు, మీ పేరు ఇది, ఐడీస్ చూపే కానీ మిమ్మల్ని మీకు నో అడ్మిషన్ అని.
You will not send you. అది కామన్ సెన్స్ పాయింట్ యాక్చువల్లీ. అది ముందే చేయాలి వాళ్ళు. నేను కూడా చెప్తే ఎవరన్నా వచ్చి మీ లాయర్ అని చెప్పొచ్చు. But 3 days after now you're out ఇప్పుడు.
నో, అప్పుడు 3 డేస్లోనే నాకు చాలా I learnt couple of lessons. First lesson I learnt is Kasturi అంటే ఎవరితో అయినా ఎలా అయినా ఉండగలుగుతుంది. She a very simple person. నాకు లైఫ్ స్టైల్ చేంజ్ అని ఏం లేదండి.
ఎలా ఉంది లైఫ్ స్టైల్ అంటే ఆశ్రమ లైఫ్ స్టైల్ లాగా ఉంది. ఒక ఆశ్రమంలో మీరు వానప్రస్థంలో వెళ్తే ఒక ఆశ్రమంలో ఋషిలు ఎలా ఉండుంటారు పాతకాలంలో, అలా ఉంది.
మీరు ఎనీవే బిగ్ బాస్కి వెళ్ళొచ్చారు కదా?
అయ్యయ్యో, బిగ్ బాస్ కన్నా ఇది చాలా బెటర్గా ఉంటుంది ఎక్స్పీరియన్స్.
జైలుకి వెళ్దాం.
అయ్యో, jail super compare to Bigg Boss.
అవునా?
అవును, ఎందుకు అంటే
ఓన్లీ థింగ్ అక్కడ డబ్బులు ఇస్తారు, ఇక్కడ డబ్బులు ఇవ్వరు.
ఇదే హెడ్లైన్స్ పంచు. ఎందుకంటే బిగ్ బాస్లో ఎట్లా అంటే మరి మనకి నచ్చిన వాళ్ళు ఉంటారు, నచ్చని వాళ్ళు ఉంటారు. వేస్ట్ ఆఫ్ టైం చాలా అవుతుంది. ఏం చేయడానికి ఉంది అక్కడ? తినడానికి ఉంది, వంట చేసి తినడానికి ఉంది. వంట కూడా చేయడం అక్కర్లేదు, వాళ్ళే ఫుడ్ కూడా ఇచ్చేస్తారు. ఊరికే కంటెంట్ ఇవ్వడానికి గొడవ, పంతం ఇలాంటి విషయాలే ఉంటాయి అక్కడ. వెరీ ఎలా ఇమ్మెచ్యూర్గా ఉంటుంది.
అవును, నాకు ఎప్పుడు అనిపిస్తున్నది. I always felt so about Bigg Boss.
So నేను వెళ్తాను.
బట్ అంటే <clears throat> చూసేవాళ్ళు చాలా ఎంజాయ్ చేసి చూస్తారు, కానీ నాకు ఎప్పుడు నచ్చల.
అవును, సి it is entertainment అని మనం మైండ్లో పెట్టుకుంటే we can give content. Content ఇవ్వాలి అక్కడ. Half the things are managed. Stage అన్నను, మేనేజ్డ్ అంటాను. So that is totally fiction అది. బట్ లోపల ఒక బుక్ ఉండదు, ఒక పెన్ ఉండదు రాయడానికి. నేను చాలా బతిమలాడి గెస్ట్గా వస్తున్నానబ్బా, నేను ఇన్మేట్గా రాలేదు, ఒక just temporary, please give me నా హనుమాన్ చాలీసా కందషష్ఠి కోసం అని చాలా బతిమలాడి అడుగుపెట్టి తీసుకెళ్ళాను నేను. There will be no constructive option. మీకు మిమ్మల్ని బెటర్ చేసుకోవడానికి తెలుగులో అయినా జిమ్ అయినా ఉంది, ఎక్సర్సైజ్ అయినా చేయొచ్చు. తమిళ్లో జిమ్ కూడా లేదు. ఎందుకు మీరు ఎక్సర్సైజ్ చేస్తే మైండ్ క్లియర్ అయిపోతుంది, ఎప్పుడు గొడవనే పెడుతూ ఉండాలి అని వాళ్ళు. జిమ్ ఎందుకని? ఎందుకంటే ఫస్ట్ సీజన్లో ఎవరో ఎవరి ఎలా ఏం మాట్లాడినా మాకేంటి అని జిమ్మే చేసి సెకండ్ వచ్చారంట. సో అక్కడ జిమ్ తీసేశారు. ఓన్లీ కాంట్రవర్సీస్ మాత్రమే ఉంటాయి, చర్చలు ఉంటాయి. ఎక్కడైనా టీఆర్పీ తగ్గితే వాళ్ళు మమ్మల్ని పిలుస్తారు. బిగ్ బాస్ ఆ రూమ్లో పిలిచి, కమల్ గారు అప్పుడు హోస్ట్ చేసేవారు, మీరు బయట మాట్లాడుతున్నట్టు బోల్డ్గా లోపల మాట్లాడలేదే, చాలా కైండ్గా సెన్సిటివ్గా ఉన్నారే అని అడుగుతారు. అంటే మీరు చాలా అరవాలా, పెద్ద కంటెంట్ ఇవ్వాలా
ఏదైనా ఒకటి ఒక నోరు జారితే మేము కూడా అని అని ఒక ఇది.
అని ఇలా అది. సో బిగ్ బాస్ పోలిక. అండ్ ఇంకోటి ఏంటంటే నాకు ఏసీ అది. నేను పాపం ఇక్కడ లోపల అయితే లోపల ఉన్నాను కదా, బిగ్ బాస్లో అయితే బయట ఉన్నాను. అంటే I cannot sleep in that AC.
అదే కదా.
ఆ ఏసీ వచ్చి అలా చెప్పకూడదు కానీ మార్గులో ఉన్న ఏసీ లాగా ఉంటుంది అది.
అమ్మమ్మమ్మ.
మా ఎలుములు అంతా అలా చల్లగా అయిపోతాయి, అంత ఏసీ వేస్తారు. ఇప్పుడు ఎలా ఉందో తెలియదు కానీ నాకు వేశారు.
మీకు అదే.
అబ్బా, అంత చలిగా ఉంటే నేను ఎప్పుడు బయటే వచ్చి పడుకుంటాను, వేరే ఏం చేయాలి? So no, there is no construct. ఇప్పుడు జైలు అయితే ఫుడ్ is also curated. నాకు తమిళనాడు, but food is also curated పర్ఫెక్ట్గా. ప్రోటీన్, ఎన్వి, కార్బోహైడ్రేట్స్, వైటమిన్స్ అని it is a dietary chart ప్రకారం ఇస్తారు.
అవును కదా!
అందరికీ అదే ఫుడ్. ఇన్ రిమాండ్ ప్రిజన్ అందరికీ అదే ఫుడ్, అదే ట్రీట్మెంటు. It's very బాగానే ఉంది. లైబ్రరీ ఉంది, స్కూల్ ఉంది. అక్కడ మీరు కావాలంటే డిగ్రీ వరకు చదవచ్చు.
జైల్లో. అవును.
అది చెయ్యొచ్చు. వొకేషనల్ ట్రైనింగ్ ఉంది చాలామందికి. అంటే ఇది అంతా కాన్విక్ట్స్ కండి, అక్కడే ఉన్నారు. లైఫ్ ఇంప్రిజన్మెంట్ అంటే ఆప్షన్స్ are there అంటున్నా. సో ఎనీవే, బిగ్ బాస్ అన్నారు కాబట్టి నేను అది చెప్పాలి వచ్చింది కానీ
బట్ ఓవరాల్‌గా I think you had a very very అంటే చాలా
నాకు అది నాకు గుణపాఠం, నాట్ గుణపాఠం, నాకు అక్కడ ఒక అనుభవం, ఒక పాజిటివ్ ఎక్స్పీరియన్స్ ఎందుకు వచ్చిందంటే, నాకు ఏం తెలిసిపోయిందంటే I'm a brave person.
ఒక ఎక్స్‌పీరియన్స్, ఒక అనుభవం. You are.
నేను బోల్డ్ అనేది ప్రిటెన్స్ కాదు. నన్ను ఒంటరిగా పెడితే కూడా, సాలిటరీ ప్రిజన్లో పెడితే కూడా నేను I'm managing, I'm doing constructive work అనేది నాకు తెలిసింది ఒకటి. రెండోది, నేను లోపల ఉన్నప్పుడే I think Donald Trump గెలిచారు, ఎలక్షన్ అంతా వచ్చింది. బట్ ఎనీవే, ఇంకోటి ఏం తెలిసిందంటే, అడ్వకేట్స్ వచ్చి చెప్పారు కదా, the way they treated me inside, దాంట్లో తెలుస్తుంది కొంచెం. ఇప్పుడు బిగ్ బాస్లో జనాలు చప్పట్లు విని మనం ఇది ఉందా, సపోర్ట్ ఉందా లేదా అని మనం తెలుసుకుంటాం. అలా లోపల కూడా తెలిసింది. లోపల ఉన్న వాళ్ళు, శిక్ష పడిన వాళ్ళు అందరూ దోషులు కావు, దోషులు అందరికీ శిక్ష కూడా పడలేదు. ఇది ఒకటి. ఓకే,
శిక్ష పడిన వాళ్ళు దోషులు కారంటే ఒకట్లేండి. అది న్యాయ వ్యవస్థను క్వెషన్ చేయడం అవుతుంది. So I would not say that statement.
అవును, లేదు, No, శిక్ష పడిన వాళ్ళు అందరూ దోషులు అని కావు. నేను చెప్తాను, దోషులు అందరికీ శిక్ష కూడా దొరకలేదు, అందరూ బయట తిరుగుతున్నారు చాలామంది.
దొరకలేదు.
బట్ అక్కడ ఏంటంటే నాకు back to how I felt inside itself, I got the news that public sentiment is completely with very high and very sympathetic and very supportive of me.
Very high.
And also I got the news that all the political parties except the ruling party have come out in support of me. ఈ రెండు విషయాలు తెలిస్తే నాకు ధైర్యం ఎక్కింది, ఓకే అని కొంచెం ఇది వస్తుంది కదా, మనోధైర్యం, అది వచ్చింది. So when I came out, I thanked the people. నేను స్పీచ్ ఇచ్చాను, తెలుగులో కూడా ఇచ్చాను, తమిళ్లో కూడా ఇచ్చాను.
అవును.
నేనేం చెప్పానంటే, నేనేదో చిన్నదాన్ని, మామూలు దాన్ని, ఒక చిన్న ఒక సాటి మనిషిగా నేను లోపలికి వెళ్ళాను. నన్ను ఒక పెద్ద బ్రాండ్గా మీరు బయట పంపించారు, చాలా thanks అండి అని thanks చేశాను.
బట్
పబ్లిక్ సపోర్ట్ ఇంత ఉంటుంది అని నేను అసలు ఊహించలేదు. దాని అందరికీ అందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాను. దాని అందరికన్నా నన్ను ఎవరు లోపల వేశారో వాళ్ళకి చాలా thanks చెప్తున్నాను. నేను చాలా నేర్చుకున్నాను, ఈ సపోర్ట్ నాకు లేకపోతే దొరికేది కాదు అని thanks చెప్పాను.
మీరు చాలా చాలా కష్టం అంటే అనుభవంతో వచ్చిన పాజిటివిటీ ఒకటి వచ్చింది. కానీ కస్తూరి గారు, మీరు పడిన ఆ చిన్న చిన్న కష్టాలు, మానసిక వ్యధ అంతా కూడా మామూలు విషయం కాదు. వీరనారిగా మీరు వెళ్ళారు, మాట్లాడారు, బయటకు వచ్చారు, మళ్ళీ వాళ్ళు మాట్లాడుతున్నారు వ్యవస్థీకృతమైన ఒక విషయం గురించి. You are very very bold, brave, courageous and చెప్తారు కదా, పుష్ప అంటే ఫ్లవర్, కస్తూరి అంటే ఫ్లవర్ కాదు, ఫైర్ అని నేను చెప్తాను. Thank you so much for sharing your very very personal experience, Kasturi. We wish you all the very very best. We love you.
Thank you, thank you for the love.
We really love you.
తమిళనాడులో సేమ్ ఈ వరుసనే అందరూ చెప్తున్నారు and it's such a big high. So ఇక్కడ కూడా I love you, so thanks for the love back.
మీరు తప్పకుండా మా తెలుగుంటి ఆడపడుచుగా కలిపేసుకున్నాం ఎలాగో కాబట్టి తప్పకుండా మీరు వస్తూ ఉండాలి.
I love you.
సామాజిక అంశాలు ఉన్నప్పుడు కస్తూరి గారు, we look forward, మీరు మాట్లాడుతూ ఉండాలి, మేము వింటూ ఉంటాం. Thank you so much.
Thank you.
నమస్కారం.